హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి పప్పు బియ్యం అన్నం అండి. మేము ఈ రైస్ని పప్పు బియ్యం అన్నం అనే పిలుస్తాము. ఈ పప్పు బియ్యం అన్నం మేము ఎలా తయారు చేస్తామో చూపించబోతున్నాను. ఒకటిన్నర కప్పు బియ్యం అయితే తీసుకున్నాను. ముప్పావు కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి. ఈ పప్పు బియ్యం అన్నం అయితే కుక్కర్లోనే చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకోసం అయితే కుక్కర్ పెట్టేసుకొని నూనె వేసుకొని కొంచెం పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి వేసుకొని ఒక ఎనిమిది అయితే పచ్చిమిర్చి వేసుకోవాలండి కంపల్సరీ. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేయాలి. వేసాక ఇప్పుడైతే ఒక ఐదారు లవంగాలు, రెండు యాలకులు చిన్న చిన్న ముక్కలుగా తుంపుకొని దాల్చిన చెక్క కూడా ఒక ఐదారు ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని వీటిని అయితే నూనెలో కొంచెం మగ్గనియాలి. మగ్గుతుంటే చాలా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం నూనెలో మగ్గినాక ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ మీద కొంచెం అయితే వేసుకోవాలండి. ఈ ఈ రైస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో బాగా మగ్గాలండి. మగ్గడం వలన ఈ రైస్కి చాలా టేస్ట్ వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగ వేగ వేగిన తర్వాత నూనె పైకి తేలుతుందండి. ఇలా తేలనివ్వాలి. ఇప్పుడు ఇప్పుడు మూడున్నర కప్పులు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం ఉప్పు కూడా సరి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఒక స్పూన్ ధనియా పొడి వేసుకొని మరగనివ్వాలండి నీళ్ళు. నీళ్ళు మరుగు మరిగిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకొని ఇందాక నానబెట్టుకున్న కందిపప్పు బియ్యాన్ని వేసేసుకోవాలండి. మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టేసుకొని ఒక ఆరు నిమిషాలు అయితే ఉంచుతానండి నేను. ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి ఆవిరిపోయాక ఇప్పుడు మూత తీసుకోవాలండి. చూసారా పొడి పొడిగా ఎలా అయిందో, చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో వండితే మనం ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పోసుకోవాలండి. కొంచెం తక్కువ పోసుకున్నా పర్లేదు. పొడి పొడిగా చూసారా ఎలాగైందో, చాలా బాగుంటుందండి. వేడి వేడిగా తింటే బాగుంటుంది. మనం ఎటైనా ఊరికి వెళ్తున్నప్పుడు లంచ్ లేట్ అవుతుంది అనుకుంటే ఇది చేసుకొని తినేయచ్చు, లేకపోతే బాక్స్లో అయినా పెట్టుకొని వెళ్ళొచ్చు. వేడి వేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇందుకోసం అయితే నేను కాంబినేషన్గా మామిడికాయ కారం, పచ్చిపులుసు, రైతా చేశాను. ఒక సగం రైస్ మామిడికాయ కారంతో, సగం రైస్ పచ్చిపులుసు తోటి, సగం రైస్ రైతాతో తినేస్తున్నానండి. చాలా బాగుంటుంది. Very tasty tasty. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you అండి.